శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
హలో ఎవ్రీవన్, రాహుకేతువులకు జ్యోతిష్య శాస్త్రంలో అలాగే మానవ జీవితాల్లో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. అదేంటంటే రాహుకేతువులు ఎప్పుడూ వక్రించి రివర్స్ లో కదులుతూ ఉంటాయి. నా రీసెర్చ్ లో నాకు అర్థమైన విషయం ఏంటంటే, సాధారణంగా జాతక చక్రంలో వక్రించిన గ్రహాలుంటే మనిషి జీవితంలో చెయ్యాల్సిన దృఢకర్మల్ని అవి తెలుపుతాయి. అవి తప్పక చెయ్యాల్సిందే, అనుభవించాల్సిందే, వాటికి పరిహారాలు ఉండవు. సో అలాంటిది రాహుకేతువులు ఎప్పుడు వక్రంలోనే ఉంటాయి. అంటే దాని అర్థం ఏంటంటే నువ్వు మనిషిగా పుట్టి తీర్చాల్సిన కర్మ అండ్ రుణం తప్పక ఉందని. అలాంటి రాహుకేతువులు ప్రతి పద్దెనిమిది నెలలకు రాశి మారుతుంటే ఆ భావాలకు సంబంధించిన కర్మ, నువ్వు చెయ్యాల్సిన రుణం నువ్వు తీర్చాలని, అది మంచి చెడు రెండూ ఉంటాయి. రాహుకేతువులు మీకు యోగకారకులైతే ఆ భావానికి సంబంధించిన మనుషులు, పనులు మీకొచ్చే పద్దెనిమిది నెలలు బాగా యోగిస్తాయని అర్థం. అలాగే మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు వరకు రాహుకేతువులు సింహ కుంభరాశుల్లోకి మారబోతున్నారు. ఈ పద్దెనిమిది నెలల కాలంలో మూడు గ్రహణాలు కూడా ఏర్పడుతున్నవి. అవి మన భారతదేశంలో కనిపిస్తున్నాయి. రెండు చంద్రగ్రహణాలు, ఒకటి సూర్యగ్రహణం. సెప్టెంబర్ ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఏర్పడే చంద్రగ్రహణం ఒకటి. రెండవది మార్చి మూడు రెండు వేల ఇరవై ఆరు ఏర్పడే చంద్రగ్రహణం. మూడవది ఆగస్టు పన్నెండు రెండు వేల ఇరవై ఆరు ఏర్పడే సూర్యగ్రహణం. యూజువల్లీ గ్రహణాల సమయంలో గత జన్మలలో మిగిలిపోయిన పెండింగ్ కర్మ, అంటే చెయ్యాల్సిన పనులు ఈ సమయంలో కాలం మన ముందుకు తెస్తుందని అర్థం. అది మంచైనా చెడైనా. సో ఆ ఈవెంట్స్ అన్స్టాపబుల్. అది కాకుండా పంతొమ్మిది వందల తొంభై ఏడు తర్వాత గోచారంలో గ్రహాలన్నీ రెండు వేల ఇరవైలో కొంతకాలం కాలసర్ప యోగాన్ని ఏర్పరిచాయి. అంటే గ్రహాలన్నీ రాహుకేతువుల మధ్య బంధించబడ్డాయి. అప్పుడు మనం కోవిడ్ లాంటి ఇబ్బందికర పరిస్థితులను చూసాము. మరలా ఇప్పుడు ఆన్ అండ్ ఆఫ్ లో మూడు సంవత్సరాల పాటు, అంటే రెండు వేల ఇరవై ఐదు టు రెండు వేల ఇరవై ఏడు కాలసర్ప యోగంలో గ్రహాలన్నీ చేరుతున్నాయి. మొన్న ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరిగినప్పుడు గ్రహాలన్నీ కాలసర్ప యోగంలో రాహుకేతువుల మధ్య బంధించున్నవి. కావాలంటే ఒక్కసారి ఏ వెబ్సైట్ కైనా వెళ్ళి చెక్ చేయండి. ఇంతకన్నా ఎవిడెన్స్ ఇంకొకటి ఉండదు జ్యోతిష్య శాస్త్రం అనేది ఎంత నిజమని. సో ఇప్పుడు ఈ రాహుకేతువుల మార్పు అలాగే కాలసర్ప యోగంలో గ్రహ బంధనలు, అలాగే రాబోయే మూడు గ్రహణాలు మన భారతదేశానికి అలాగే ప్రతి ఒక్కరి వ్యక్తిగత జాతకంలో చాలా మార్పులు తీసుకురాబోతుంది. అవి మంచి చెడు రెండు ఉన్నవి. మన నమ్మకాలు, విలువలు కదిలిపోయే పరిస్థితులు ఎదుర్కోవచ్చు ఒక్కోసారి. తెలివైన వాడు ఎప్పుడూ కూడా భవిష్యత్తును ముందే ఊహించి చిన్నప్పుడు చదువుకున్న దీర్ఘదర్శి చాపలాగా ఆపదల నుండి ముందే తప్పించుకుంటాడు. ఈ పద్దెనిమిది నెలల కాలంలో రాహుకేతువులు మీ ముందుకి విసరబోతున్న ఛాలెంజెస్ ఏంటి, స్వీట్ థింగ్స్ ఏంటో ముందే తెలుసుకుని మీ లైఫ్ ని ప్లాన్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ ఇంట్రడక్షన్ అన్ని రాసులకు ఒకటే అండి. వితౌట్ ప్రాపర్ ఇంట్రడక్షన్ డైరెక్ట్ గా ప్రెడిక్షన్స్ చెప్పడం నాకు అంత కన్విన్సింగ్ గా ఉండదు. మీరు జస్ట్ విని వదిలేయకూడదు, అర్థం చేసుకుని జాగ్రత్త పడాలి. ఇంకొంచెం బెటర్ గా మీరు లైఫ్ లో పర్ఫామ్ చేయాలి. అప్పుడే నా ఎఫర్ట్స్ ఒక వాల్యూ ఉంటుందని నా ఆశ. ఇప్పుడు రాహుకేతువులు వచ్చే పద్దెనిమిది నెలలు ఏం చేయబోతున్నారో తెలుసుకునే ముందు అసలు గత పద్దెనిమిది నెలలుగా మీకు ఎటువంటి ఫలితాలు ఇచ్చారో బ్రీఫ్ గా కొన్ని విషయాలు చెప్పుకుందాం. అది మీకు ఎంతవరకు నిజమయ్యాయో గోచార ఫలితాలు మీరే తెలుసుకోండి.
వృశ్చిక రాశి వారు గత పద్దెనిమిది నెలలుగా రాహుకేతువులు ఫైవ్ లెవెన్ యాక్సిస్ వల్ల ప్రేమ, సంతానం, ఫ్రెండ్స్, మీకన్నా పెద్ద అన్న లేదా అక్క అండ్ ప్రాఫిట్స్, మీ హాబీస్ వీటి గురించి ఎక్కువ డీల్ చేసి ఉంటారు. మీరు గత జన్మలలో చేసుకున్న పాప పుణ్యాల ఆధారంగా ఇప్పుడు మీరున్న పరిస్థితులను బట్టి, మీ ఏజ్ బట్టి గత పద్దెనిమిది నెలల్లో మనం ఇప్పుడు చెప్పుకున్న ఈ విషయాల్లో చాలా ఎక్కువ డీల్ చేసి కొన్ని పాఠాలు నేర్చుకుని ఉంటారు. అలాగే ఎవరినైనా ఇష్టపడి మోసపోవడం, లేదా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసి నిరాశ పడడం, లేదా వన్ సైడ్ లవ్, లేదా love breakup, maximum love life లో ఇలాంటివి చూసుండే ఛాన్స్ ఉంది. పాజిటివ్ గా ఏం జరగవా లవ్ లైఫ్ లో అంటే చాలా కష్టం అనే చెప్పాలి. పంచమ రాహు వలన మీ వ్యక్తిగత జాతకం సపోర్ట్ చేస్తే తప్ప గత పద్దెనిమిది నెలల్లో తులారాశి వారు చాలా మంది లవ్ లైఫ్ లో చాలా అంటే చాలా ట్రాజెడీ చూశారు. నేను కేస్ స్టడీగా పెట్టుకుని అబ్జర్వ్ చేస్తున్న కొంతమంది తులారాశి జాతకులు ఎక్కువ teenagers, twenty five years below ఉన్న వాళ్ళు లవ్ అండ్ రొమాంటిక్ లైఫ్ లో చాలా డిస్టర్బ్ అయ్యారు. ఇంకా వాళ్ళే జీవితం ఒక టెన్ ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్న వాళ్ళు కూడా, ఇంకా తొందరలో పెళ్లి చేసుకుందాం అనుకునే వాళ్ళు కూడా చాలా విచిత్రంగా వాళ్ళ లవర్ అప్పటికప్పుడు మారిపోయి బ్రేకప్ చెప్పి వీళ్ళు చాలా డిప్రెస్ అయిపోయిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. చెప్పాను కదండి, మీ గత జన్మల పాప పుణ్యాల ఫలితంగా ఇప్పుడు పంచమ రాహు వల్ల, పంచమం అంటే మీ గత జన్మ కనెక్ట్ అయి ఉంటది. సో ఎందుకు ఇలా జరిగిందంటే ఈ జన్మలో మీరు చేసిన తప్పుల వల్ల అని చెప్పడం కష్టం అనమాట. It depends on our past life. అలాగే మీ ఫ్రెండ్స్ మీ లవ్వర్స్ అవ్వడం, లేదా మీ ఫ్రెండ్స్ వల్ల మీ లవ్ లైఫ్ లో ట్రబుల్ రావడం కూడా జరిగే ఉంటుంది.
అలాగే మ్యారీడ్ పీపుల్ మీరు మీ సంతానం వలన చాలా ఫేస్ చేసి ఉంటారు. ఎక్కువ మిస్క్యారేజ్ కూడా అవ్వడం గత పద్దెనిమిది నెలల్లో జరుగుండొచ్చు. లేదా మీ పిల్లల వల్ల మనీ ఎక్కువ ఖర్చు అవ్వడం, వారు మీ మాట వినకపోవడం, లేదా స్టడీస్ లో వెనకపడడం, వీటి వల్ల మీరు చాలా స్ట్రెస్ ఎక్కువ అయ్యి ఉండొచ్చు. అలాగే వారు స్టమక్ కి సంబంధించిన ఏమైనా ఇష్యూస్ ఫేస్ చేసి కొంతమంది తులారాశి పిల్లలకి కొంచెం సర్జరీస్ కూడా జరిగినాయండి. అలాగే మీ బుద్ధి తెలివితేటలు మీకు అంతగా ఉపయోగపడి ఉండకపోవచ్చు. తెలివి తక్కువ నిర్ణయాలు తీసుకోవడం జరుగుండొచ్చు. అలాగే మీ ఫ్రెండ్స్ వల్ల ప్రాఫిట్స్ పొందుండొచ్చు, లేదా వారి వలన లాసెస్ పొందుండొచ్చు. It depends on your personal chart. ఎందుకంటే లెవెన్త్ హౌస్ లో ఉన్న కేతువు మీ ఎల్డర్ సిబ్లింగ్స్, అలాగే మీ ఫ్రెండ్స్, మీ సోషల్ నెట్వర్క్ నుండి మీకు అయితే విపరీతమైన సపోర్ట్ ఇస్తారు, విపరీతమైన లాభాలు వస్తాయి వాళ్ళ వల్ల. లేదంటే అస్సలు రాకపోవడం, నిరాశ పడడం రెండు జరుగుంటాయి. కేతువు ఎప్పుడు నిరాశ ఒకటే ఇవ్వడు, విచ్చలవిడితనంగా కూడా ఇస్తారు. ఈ రెండిట్లో మీకు ఏది జరిగింది అనేది మీ పర్సనల్ చార్ట్ మీద డిపెండ్ అయి ఉంటది. అలాగే వ్యాపారం విషయంలో మీరు సరైన అవేర్నెస్ లేక లాభాలు వస్తాయని నమ్మి ఇన్వెస్ట్ చేసి నష్టపోయి అయినా ఉండాలి, లేదంటే లాభాలు రాక నిరాశ పడి ఉండాలి. అండ్ ఈ విషయాలన్నీ మీకు సరిపోలితే కామెంట్ చేయడం మర్చిపోవద్దు, నా ఫర్దర్ రీసెర్చ్ కి యూజ్ అవుతుంది. సో ఇప్పుడు రాహుకేతువులు ఫోర్ టెన్ యాక్సెస్ వల్ల వచ్చే పద్దెనిమిది నెలలు మీకు ఎక్కువ ఏ విషయాల గురించి మీరు డీల్ చేయబోతున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. స్టడీస్ కోసం మీరు ఇంటిని దూరంగా వదిలి వెళ్లాల్సి ఖచ్చితంగా రావచ్చు. ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకి ఇది వర్కౌట్ అయ్యే ఛాన్స్ ఉంది. అలాగే మీ సంతానం కూడా చదువు కోసం దూరంగా వెళ్లాల్సి రావచ్చు. వారి కోసం డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టబోతున్నారు. ఇంటికి మీరు దూరంగా ఒకవేళ వెళ్ళకపోయినా ఇంట్లో కాస్త మనశ్శాంతి తగ్గొచ్చు. మీ తల్లితో కాస్త డిఫరెన్సెస్, మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఆవిడ హెల్త్ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే మీ మదర్ మీ మంచికి చెప్పినా సరే అది మీకు విసుగు తెప్పించవచ్చు. ఇన్ కేస్ మీరే పెద్దవారైతే మీ మదర్ హెల్త్ జాగ్రత్త. మీరు సొంత ఊరిని వదిలి దూరంగా వెళ్లాల్సి రావడం జరగచ్చు for a variety of reasons. అయితే స్టడీస్ కోసం అవ్వచ్చు, లేదంటే కెరియర్ కోసం అవ్వచ్చు. అలాగే మీరు వెహికల్స్ డ్రైవ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. Seat belt and helmet must పెట్టుకోండి వచ్చే పద్దెనిమిది నెలలు. ఎస్పెషల్లీ లాంగ్ డ్రైవ్స్ వెళ్ళేటప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే చిన్న చిన్న ఇంజురీస్ అయ్యే అవకాశం గట్టిగా ఉంది. అలాగే అటు ఇంటిని ఇటు ఆఫీస్ని హ్యాండిల్ చేయడం కష్టం అవ్వచ్చు. రెండు మీ అటెన్షన్ కోరుకుంటాయి. లేదంటే ఇంట్లో గొడవల్ని ఆఫీస్లో, ఆఫీస్లో టెన్షన్స్ ని ఇంట్లో తీసుకొచ్చి మీరే ఎనర్జీస్ ని మిస్ మ్యాచ్ చెయ్యొచ్చు. కాస్త మీరు కామ్గా ఉండడానికి ప్రయత్నించాలి. అలాగే మీరు చేసే పనిలో రావాల్సినంత గుర్తింపు లేక మీరు ఇబ్బంది పడవచ్చు. వ్యాపారస్తులు ఫేమ్ అండ్ రికగ్నైజేషన్ కోసం ఎక్కువ డబ్బులు ఖర్చు చేయొచ్చు.
మిమ్మల్ని డిఫేమ్ చేయాలని కొంతమంది ప్రయత్నిస్తారు. సో మీరు జాగ్రత్తగా ఉండాలి. అన్నిసార్లు తప్పు మీది అవ్వదు. తప్పుని మీ మీదకి నెట్టే అవకాశాలు చాలా ఉన్నాయి. అనుకోకుండా కొన్ని చెడు సంఘటనలు జరిగే అవకాశం ఉంది. సో మీరు ప్రొఫెషనల్ లైఫ్ లో జాగ్రత్తగా ఉండాలి. ఇన్ కేస్ ప్రొఫెషనల్ లైఫ్ కాకపోయినా, మీరు హౌస్ వైఫ్ అయినా, మీరు ఏం చేస్తున్నా సరే తులారాశి వారు పరువు ప్రతిష్టలకు భంగం కలిగేలా కొన్ని నీలాప నిందలు పడే అవకాశం ఉంది. సో అందరూ కేర్ఫుల్ గా ఉండాల్సిందే. దశమ కేతువు దీని వల్ల ఎఫెక్ట్ ఉందన్నమాట. అలాగే అనుకోకుండా మీకు ధనలాభం కలుగుతుంది, కానీ ఆ ధనం మీరు నిలబెట్టుకోగలగాలి, అది చాలా కష్టం అవుతుంది. మీ మనసు కాస్త అలజడిగా, చాలా కోరికలతో, చాలా అచీవ్ చెయ్యాలని ఏవేవో కలలు కంటూ ఉంటుంది. మీరు డైలీ చేసే పూజ, మీ మంత్ర సాధన మీకు తప్పకుండా హెల్ప్ అవుతుంది. అలాగే ఒక సంవత్సరం పాటు మీకు హెల్ప్ అవుతుంది. బట్ దాని తర్వాత రెండు వేల ఇరవై ఆరు మే నుండి నవంబర్ వరకు గురుబలం తగ్గి మీరు కొంత ఇబ్బంది పడవచ్చు మీ మనశ్శాంతి విషయంలో. అలాగే ఆ సమయంలో ఆస్తులు, తల్లి, విద్య, మనశ్శాంతి, ఇంటికి సంబంధించిన విషయాల్లో మీకు నచ్చని పనులు జరగచ్చు. అప్పటి వరకు ఒక సంవత్సరం పాటు ఇప్పటి నుండి ఇంచుమించు నెక్స్ట్ ఇయర్ మే వరకు గురు దృష్టి వలన చతుర్థ రాహు ఇచ్చే పీడ మీకు చాలా వరకు తగ్గుతుంది. సో అసలు మీరు టెన్షన్ పడక్కర్లా. ప్రాబ్లమ్స్ వస్తాయి, బట్ వాటికి సొల్యూషన్ కూడా డెఫినెట్లీ దొరుకుతుంది. గురు దక్షిణామూర్తి స్తోత్రం చదువుకోండి, వన్ ఇయర్ మీకు బాగుంటది. బట్ ఈ పద్దెనిమిది నెలల్లో లాస్ట్ ఆరు నెలలు గురు బలం లేకపోవడం వల్ల అప్పుడు మీరు కొంచెం ఇబ్బంది పడవచ్చు. అలాగే దశమ కేతువు మీ పరువు ప్రతిష్టల విషయంలో మీరు చాలా తక్కువ అని ఫీల్ అయ్యేలా చేసే అవకాశాలు వచ్చే పద్దెనిమిది నెలలు ఉన్నవి. గణపతి ఆరాధన, అలాగే ప్రతిరోజు గణపతి అథర్వణ శీర్ష స్తోత్రం చదివితే మీకు చాలా అంటే చాలా మంచిది. అలాగే ఎక్కువ మీకు గుర్తింపు రావాలని, మీరు చేసే కష్టం ఎదుటి వారు గుర్తించాలని మీరు ఎక్కువ ఆశ పడకపోవడమే మంచిది వచ్చే పద్దెనిమిది నెలలు. ఎందుకంటే అది జరగడం కాస్త కష్టం కాబట్టి దానివల్ల మీ మనసు కలిచివేసి మీరు వేరే బ్యాడ్ హ్యాబిట్స్ కి అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉంది, డిసప్పాయింట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీ పని మీరు చేసుకోండి. భగవద్గీతలో కృష్ణుడు చెప్పినట్టు ఫలితం, గుర్తింపు మాత్రం ఈ పద్దెనిమిది నెలలు దయచేసి ఆశించవద్దు. మీపై కొన్ని నిందలు పడుతున్నా సరే మీరు అవేమీ పట్టించుకోకుండా ధైర్యంగా ఉండండి. పుణ్యక్షేత్ర దర్శనాలు, అలాగే కొంతమంది సాధువుని కలిసే అవకాశం ఉంది. మీ మనసులో విపరీత ధైర్యం, అలాగే మరు నిమిషం కాస్త భయం రెండూ ఉంటాయి అన్నమాట. మీ మనసు అలా ఊగిసలాడుతుంది. అలాగే రియల్ ఎస్టేట్ చేసేవారు చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలండి. అలాగే మీరు ఎంతో ఇష్టమైన మీ ఫ్యామిలీ మెంబర్స్ తో మీ గొడవలు వచ్చే అవకాశం ఉంది. మీరు బడ్జెటింగ్ మంచిగా ప్లాన్ చేయాలి, అనవసరపు ఖర్చులు తగ్గించాలి.
కొంచెం ఫోర్ టెన్ యాక్సెస్ మనిషిని సతాయిస్తుందని చెప్పొచ్చు. సో ఇవన్నీ ముందే తెలుసుకున్న మీరు ఎక్కువ స్ట్రెస్ తీసుకోకుండా ఏం జరిగినా ఎక్కువ రియాక్ట్ అవ్వద్దు. ఎక్కువసేపు దైవారాధనలో గడపడం, మీకు నచ్చిన పనులు చేయటం, అలాగే మనసుకు కామ్నెస్ ఇచ్చే హాబీస్ లో ఇన్వాల్వ్ అవ్వండి. సిచ్యువేషన్స్ ఎప్పుడైనా మీ చెయ్యి దాటిపోతే రాహు మీ మనసును చిత్ర విచిత్ర పరిస్థితులకి లోనయ్యేలా చేసి మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తారు. సో అంత ఈజీ ఏం కాదు రాహుమాయని తప్పించుకోవడం. గురువు వన్ ఇయర్ చాలానే హెల్ప్ చేయబోతున్నారు. అయినా సరే కాస్త మనశ్శాంతి విషయంలో ఇబ్బంది పడతారు. అలాగే రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడు ఎనిమిది తేదీల్లో ఏర్పడే రాహుగ్రస్త చంద్రగ్రహణం మీకు చతుర్థ స్థానంలో ఏర్పడడం వల్ల ఇల్లు, తల్లి, ఆస్తులు, వాహనాలు వీటి విషయంలో మీరు ఎక్కువ డీల్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పటి నుంచే సాధ్యమైనంత మంచిని పొందడానికి రాహుకేతువులను ఆరాధించండి. అలాగే మార్చి మూడు రెండు వేల ఇరవై ఆరు అండ్ ఆగస్టు పన్నెండు రెండు వేల ఇరవై ఆరులో ఏర్పడే గ్రహణాల వల్ల మీకు సాధ్యమైనంత మంచిని పొందడానికి ఇప్పటి నుండే ప్రతిరోజు నవగ్రహ స్తోత్రం పఠించండి. ఎందుకంటే last one and half year గా గ్రహణాలు ఇండియాలో కనిపించకపోవడం వల్ల గ్రహణాల యొక్క ఇన్ఫ్లుయెన్స్ మనుషుల మీద అంతగా లేదు. బట్ ఈ పద్దెనిమిది నెలల్లో మూడు గ్రహణాలు రావడం వల్ల ఖచ్చితంగా ప్రతి ఒక్కరి జాతకంలో ఏదో ఒక విధంగా మంచో చెడో ఇన్ఫ్లుయెన్స్ ఉండబోతుంది. సో ఇప్పటి నుంచే మీరు ప్రార్థిస్తే మీకు అది చాలా ప్లస్ అవుతుంది. అండ్ ప్రార్థించడం, పరిహారాల వలన దైవశక్తి మీకు అనుకూలంగా మారదు, కానీ మీరు కాలానికి అనుకూలంగా మారే శక్తిని సంపాదించుకుంటారు. ఇది అర్థం చేసుకోవాలండి అందరూ. షార్ట్ కట్స్, మ్యాజిక్స్, కోరికలు తీరడం కోసం ఒక దేవత తర్వాత ఇంకొకరిని పూజించడం, ఒక చోట నుండి ఇంకొక చోటుకి వెళ్ళడం కాదండి జీవితం అంటే. కొన్ని కోరికలు తీరవు, కొన్ని పనులు అవ్వవు, కొన్ని అవమానాలు తప్పవు. అందరి జీవితం ఒకేలా ఉండదు. తక్కువ పని చేసి ఎక్కువ ఫలితం ఆశించకూడదు. ఆత్మ పరిశీలన చేసుకోవాలి ప్రతి ఒక్కరూ. ప్రతిదీ జాతకాలు, గ్రహాల మీద తోసేయకూడదు. రాహుకేతువులు కాలస్వరూపాలు. అందుకే రాహు కేతువులతో కలిసిన గ్రహాల కర్మ మనపై ఎక్కువ ఉంటుంది. ప్రతిదీ కర్మానుసారే జరుగుతుంది. నీవు గడిచిన జన్మలలో చేసిన తప్పులే ఈ జన్మలో దుస్థానాలుగా వేధిస్తాయి. ఫస్ట్ చేసిన తప్పుకి పశ్చాత్తాపపడాలి, తర్వాత పరిహారం వెతకాలి. కానీ చాలా మందికి ఇటువంటి నిజాలు చేదుగా ఉంటాయి. షార్ట్ కట్స్, మ్యాజిక్సే కావాలి. ఎందుకంటే మనలో చాలా మంది దుఃఖితులు, బాధితులే ఎక్కువ ఉంటారు. మన బ్రతుకులు ఎట్లాగో మార్చలేమని ఏదో కొంచెం కొత్తగా, గ్లామరస్ గా, లేదా తాత్కాలిక ఉపశమనం కలిగించేలా, లేదా షాక్ తినేలా, లేదా అన్నీ ఉన్నవాడని విమర్శించేలా నాలుగు మాటలు, గాసిప్స్ లేదా వీడియోస్ ద్వారా లేదా వార్తల రూపంలో స్ప్రెడ్ చేసి నెగిటివ్ పబ్లిసిటీకి ఉండే సక్సెస్ నాలుగు మంచి మాటలకి ఉండవని చాలా మంది నిరూపిస్తూనే ఉన్నారు.
బట్ మనలో చాలా మంది ఒక్క విషయం మర్చిపోతుంటారండి, మనం చేసిన కర్మకి మనమే బాధ్యులు అని. సో మంచి ఎప్పుడు చేదుగానే ఉంటుందండి, కానీ అదే మనకి చివరికి మంచి చేస్తుంది. ఈ విషయాలు మీకు ఎందుకు చెప్పానో మీకు అర్థమై ఉంటాయనే అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియోని ఇక్కడి వరకు చూసిన వారికి ఒక ఇంపార్టెంట్ క్లూ ఇవ్వబోతున్నాను. రాహుకేతువుల వల్ల వచ్చే పద్దెనిమిది నెలలు మీకు జరగబోయే ఒక ఇంపార్టెంట్ విషయం. సరిగ్గా పద్దెనిమిది సంవత్సరాల క్రితం అంటే అక్టోబర్ రెండు వేల ఆరు నుండి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఆ పద్దెనిమిది నెలలు ఏం జరిగిందో ఒక్కసారి రీకాల్ చేసుకోండి. మీ వ్యక్తిగత జీవితంలో ఏం జరిగిందో ఇంచుమించు అటువంటి వైబ్, అటువంటి పనులే మీకు మరలా ఇప్పుడు ఈ పద్దెనిమిది నెలల్లో ఉండబోతున్నాయి. అలాగే ఇంకొక ఇంపార్టెంట్ విషయం, ఎవరైతే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది సంవత్సరాల్లో పుట్టారో, అంటే ఎవరి వయసు అయితే ఇప్పుడు ముప్పై ఆరు లేదా ముప్పై ఏడు సంవత్సరాలు ఉందో, అలాగే ఎవరి వయసు అయితే ఇప్పుడు యాభై నాలుగు యాభై ఐదు సంవత్సరాలు ఉందో, అలాగే డెబ్బై రెండు డెబ్బై మూడు సంవత్సరాలు ఉందో, వారు రాహుకేతువులకి ప్రత్యేక పూజలు లేదా ఆరాధన చెయ్యాలి. జంటనాగుల ఆరాధనైనా చెయ్యాలి. ఏదైనా చేసి దైవ శక్తిని మీరు పెంచుకోవడానికి చేసే పనులు మీకు ఇప్పుడు చాలా ఇంపార్టెంట్. మీకు రాహుకేతువుల వలన ఏమైనా చెడు సంఘటనలు జరిగే అవకాశం ఉంటే ఈ పద్దెనిమిది నెలల్లో వాటిని తట్టుకుని నిలబడే శక్తిని మీకు ఇస్తాయి. అండ్ ఇటువంటి జెన్యూన్ అండ్ ఆనెస్ట్ గైడెన్స్ మీకు కావాలంటే మన Aham Sakshi ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. That's all అండి. Thank you for watching. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.